హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, చిన్న మిస్టేక్ అయితే జరిగింది, దానికి తగిన మూల్యం అయితే చెల్లించుకున్నాను. ఆల్రెడీ మన ఎర్రపెట్ట వచ్చేసి పిల్లలు చేసింది కదా, ఆ ఎర్రపెట్ట కొద్దిగా అగ్రెసివ్గా ఉంది, దానికి ఒక పిల్లలు మాత్రం ఇచ్చాను. వేరే పెట్టను వచ్చేసి ఈ గాబులో వేసాను. ఎప్పుడు వెళ్ళిందో మొత్తానికి నా పనిలో నేనున్నాను. మొత్తం గాబు అంతా పరిశీలించండి, మొత్తం క్లియర్గా చూపించాను. ఎరుపెక్కిపోయిందనమాట. నేను వచ్చేప్పటికి జరిగిపోయింది డ్యామేజ్. ఎర్రపెట్ట బయట నుంచి లోన పెట్ట లోన నుంచి అగ్రెసివ్గా రెండు ఒకదానికొకటి పోటాపోటీగా ఉండటం వల్ల ఇలాగా ఈ ఐరన్ గాబుకుండే పక్కన చిన్న చిన్న స్మాల్ ఉన్నాయి చూసావా, వాటికి తగలటం వల్ల బహుశా కొద్దిగా అయినట్టుంది. ప్రజెంట్ ఎర్రపెట్ట కాళ్ళు చూడండి బాగా లావు అయిపోయినాయి, నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది. బహుశా ఐరన్ ఏమన్నా గుచ్చుకుంటే టీటీ ఇంజెక్షన్ చేయించాలేమో, పెయిన్ వస్తుంది అనుకుంటా, సరిగ్గా నడవలేకపోతుంది. ఫేస్ కూడా గమనించండి, ముక్కు మీద ఎదురు ఎదురుగా పొడుచుకోవటం వల్ల అలాగయింది. సో త్వరగా వాటికి ఏదో ఒకటి పరిష్కారం చూడాలి. టీటీ ఇంజెక్షన్ అయితే వేయాల్సి వస్తుంది, ఎందుకంటే పెయిన్ వస్తుంది అనుకుంటా. మళ్ళీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ప్రస్తుతం అప్డేట్ chicks వీటిని చాలా యాక్టివ్గా ఉన్నాయి. ప్రజెంట్ నేను తీసుకొచ్చిన ఫీడు చాలా బాగా పనిచేసింది, బాగా తింటున్నాయి. అలాగే మంచి గ్రోత్ కూడా బాగుంది వీటికి. ఇక నుంచి కంటిన్యూ చేస్తాను. అలాగే వీటికి వ్యాక్సిన్ కూడా వేయాలి. వీటిని సెలెక్టివ్లో కొద్దిగా డివైడ్ చేశాను. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. దీంట్లో రెడ్ అయ్యి ఒక రెండు ఉన్నాయి, ఒకటేమో తల్లి దగ్గర ఉంది. అలాగే ఇంకొకటి ఒక ఆరు చూపించాను విడిగా, అవి వేరే టబ్లో వేసాను. అవన్నీ ఒకే కలర్ వైట్లో ఉన్నాయి. మేబీ ఒకవేళ షేర్ ఖాన్ వస్తే రావచ్చు పిల్లలు. ఇప్పుడు మీకు కనపడుతున్న ఈ ఐదు పిల్లల్లో ఒకటైతే నెమలు ఉంది, రెండు వచ్చేసి సేమ్ మన ఎర్రపెట్ట కలర్స్ అయితే ఉన్నాయి. మిగతా రెండు చూడాలి, వేరే సపరేట్ చేసాను చూడండి. అవి వచ్చేసి మొత్తం ఆరు పిల్లలు, దాంట్లో షేర్ ఖాన్ పిల్లలు ఎక్కువగా ఉన్నాయి. వీటికంటే కూడా ఆరు పిల్లలు కొద్దిగా హెవీ బాడీగా ఉన్నాయి. ఆ ఐదు కంటే ఈ ఆరు చాలా హెవీ అనమాట, అందుకనే సపరేట్ చేశాను. ఇంకోటి కలర్ కూడా సేమ్ ఒకేలాగా ఉన్నాయి ఆరు, అందుకని డివైడ్ చేసేసాను. నాకు మాత్రం చుక్కలు చూపించేస్తున్నాయి అబ్బాయి. ఇన్ని రోజులు డబ్బులోనే జాగ్రత్తగా ఉన్నాయి, ఇక నుంచి ఎగురుతున్నాయి అనమాట. రెక్కలు వచ్చేసినాయి కదా, టబ్బు బయటికి దూకేస్తున్నాయి. ఏమాత్రం నేను అలర్ట్గా లేకపోతే ఆల్రెడీ మన ఎర్రపెట్ట ఎలాగా ఆ గాబులో ఉన్న పెట్ట కోసం అగ్రెసివ్గా అయిందో, ఈ చిన్నపిల్లలు కూడా బయటికి వెళ్ళిపోతాయని భయం ఉంది. ఎంతసేపు పైన మనం మూత వేసి ఉంచలేము. అందులో ఇప్పుడు ఎండ కూడా రావట్లేదు, అదేంటో విచిత్రంగా మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. మొత్తం పన్నెండు పిల్లలు ప్రజెంట్ ఇక్కడ ఈ టబ్లో వచ్చేసి ఆరు తీసాను, ఇంకో టబ్లో ఐదు వేసాను. సెలెక్టివ్గా తీసాను. పెద్ద అయిన తర్వాత ఎటువంటి కలర్స్ వస్తాయని చెక్ చేయాలి. నెమలు అయితే ఒకటి కన్ఫామ్. నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా మనకి నెమలు ఎక్కువగా కనపడతాయి. దీంట్లో మాత్రం షేర్ ఖాన్లు ఉన్నారు. ఇక్కడ వరకు అయితే చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ తీసుకొచ్చాను. ఇంకా ముందు ముందు ఎన్ని ఎదుర్కోవాలి. ఇప్పుడు దాకా అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే chicks విషయంలోనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఎలాగా ఉంటాయనేది మనం చెప్పలేము. మన దగ్గర ఉన్న ఎర్రపిల్ల ఇంచుమించుగా అంత అయితే కొద్దిగా యాక్టివ్ అవుతుంది, ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. అప్పుడు దాకా కొద్దిగా చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి మనం.
టూ త్రీ మంత్స్ వచ్చేదాకా మనం కనిపెట్టుకుని ఉండాలి వీటిని. ఈ ఆరిట్లో మూడు వచ్చేసి బయటికి వెళ్ళిపోయినాయి, ఎత్తుక్కుంటా ఉన్నాను. నా పక్కనే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను అలవాటు అయిపోయాను కదా, సో చాలా జాగ్రత్తగా చుట్టూ ఎత్తుక్కుంటూ ఉంటే అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గర ఉన్నాయి కింద. ప్రజెంట్ మా బుడంకాయలు బొద్దుగా ముద్దుగా భలే ఉన్నాయి చూడడానికి. మరి పెద్ద అయిన తర్వాత ఎన్ని పుంజులు ఎన్ని పెట్టలు అనేది చూసుకోవాలి. తగినంత హీటు, కడుపు నిండా ఆహారం, వాటర్ ఇవి కరెక్ట్గా మనం అందుబాటులో ఉందో చూసుకుంటే మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే chicks విషయంలో చాలామందికి చాలా డౌట్లు వస్తూ ఉంటాయి, చాలామంది ఫేస్ చేసే ఉంటారు కొన్ని కొన్ని ఇబ్బందులు. అఫ్కోర్స్ నేను కూడా ఫేస్ చేశాను. అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి, అది మన చేతుల్లో లేదు. మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది. వీడి పక్కనే ఒకటి ఉండాలి, ప్లేస్ ఖాళీగా ఉంది కదా. ఆడి మాటకొస్తే లోన దూకేస్తూ ఉంటాడు, వీడియో కనపడతాం వాడికి ఇష్టం లేదేమో. సరేరా బాబు మీ కర్మ అని చెప్పి ఆడు వెనక్కి తిరిగాడు. ఈ మొఖాలన్నీ నాకు చూపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, సరదాగా సాగిపోతాం మన చిన్న ఫామ్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.